ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, జీసీఎస్ఎస్ జిఆర్ గుంటూరు guntur గవర్నమెంట్ హాస్పిటల్లో మన డాక్టర్స్ వల్ల
మా ఇల్లు
మన డాక్టర్స్ వల్ల కొంతమంది పేషెంట్ అది తీయండి, అది తీయండి, మా అది తీయండి, అది తీయండి, అది తీయండి, తీయాలి అది.
రిపోర్ట్ నేను రాయించుకున్నానమ్మా. ఐసీయూలోకి వెళ్ళడానికి రిపోర్ట్ నేను రాయించుకున్నాను. బడే బడి డాక్టర్ కాడవా.
కాకా డాక్టర్గా
అమ్మ అమ్మ అని బతిలాడా, అమ్మా బతిలాడా నేను.
ఇప్పుడు వచ్చారండి, చచ్చిపోయిన నుంచి రాలేదు.
నా మీద పోయింది. అబ్బాయి సీరియస్గా ఉంది.
ఇక్కడ డాక్టర్స్ కలిసి అందరినీ చంపేశారు. ఇక్కడ డాక్టర్స్ కలిసి అందరినీ చంపేశారు. ముగ్గురు మనుషుల దాకా చంపేశారు మన గుంటూరు హాస్పిటల్లో. ఈ రోజు జరిగిన సంఘటన. మన ఫ్రెండ్స్ చాలా మంది చాలా అందరికీ షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చాలా మంది వెయ్యి మంది దాకా వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నారు. కింద పోలీసులు కూడా ఉన్నారు. తొందరగా మీరు ఏదో చేసుకుని ప్లీజ్ thanks. Government హాస్పిటల్లో గుంటూరు, మన గుంటూరులో రైల్వే స్టేషన్ ఆపోజిట్ పాత ఆసుపత్రి, మన డాక్టర్స్ అందరు కలిసి ఒక పేషెంట్ని చంపేశారు.